Big boss హౌస్లో 16వ రోజైతే మరింత ఆసక్తికరంగా మారింది. రేషన్ టాస్క్ మొదలు కావడమే కాదు, అప్పుడే ముగిసిపోయింది కూడా. ఈ రేషన్ టాస్క్ ముగిసేటప్పటికీ అయితే హౌస్ మేట్స్ మధ్యన ఫ్రెండ్స్కి మధ్యనే గొడవలు జరుగుతున్నాయి. సోనియా అయితే nikhil పైన మండిపడుతూ కనిపించింది. రేషన్ కోసం బిగ్ బాస్ అయితే ఫోటో పెట్టు ఆట పట్టు అనే గేమ్ని హౌస్ మేట్స్కి ఇచ్చేయడం జరిగింది. nikhil మరియు అభయ్ టీంల మధ్యన జరిగిన ఈ గేమ్లో సోనియా అయితే nikhil టీంలో ఉంది. nikhil టీం నుంచి ఫొటోస్ పెట్టడానికి వెళ్ళిన పృథ్వీ అయితే సరిగ్గా రూల్స్ ఫాలో కాలేదు. ఇక దానిని దృష్టిలో పెట్టుకొని సంచాలకైన సీత nikhil టీంని లూజర్స్గా ప్రకటించింది. ఇది తెలుసుకున్న హౌస్ మేట్స్ మరియు స్పెషల్గా సోనియా అయితే nikhil team members అందరూ nikhil పైన మండిపడుతూ కనిపించారు. లైవ్లో అయితే సోనియా నీ టీంలో ఉన్నవాడికి సరిగ్గా రూల్స్ చదివి పంపించడం నీ బాధ్యత, ఆ మాత్రం జ్ఞానం లేకుండా పంపిస్తే ఇలానే ఓడిపోవాల్సి వస్తుంది అంటూ nikhil పైన సోనియా మండిపడడంతో nikhil మరియు సోనియాలు అయితే ఇక మాట్లాడుకోవటం లేదు లైవ్ ఫీల్డ్లో.